ఒక భార్య అక్షరాల భార్య ఇలా ఉండాలి అన్నది దానికి మీరు క్లియర్గా నాకు కొన్ని పాయింట్స్ చెప్తాను అన్నారు.
ఒక భార్య చూడమ్మా, శాస్త్ర జ్ఞానాల్లో ఒక భార్య స్థితిగతులు ఎలా ఉంటాయంటే, ఒక వంశాన్ని మోయడానికి, వంశాభివృద్ధి చేయడానికి వంశోద్ధారకుడు ఉంటాడు మగవాడైతే. అయితే ఒక స్త్రీ చరి సమానంలో వెళ్దాం మనం, బ్రహ్మంగారు రాసిన దాంట్లో ఆధునికతలో వెళ్దాం. ఒక పురుషుడు వంశాన్ని మోయగలడమ్మా? నువ్వు ఆలోచించు. ఒక స్త్రీ ఒక పురుషుడు వ్యవసాయానికి వెళ్ళారనుకుందాం నా తల్లి, పోనీ వ్యవసాయానికి అవసరం లేదు, ఈ రోజే సాఫ్ట్వేర్కి వెళ్ళారనుకోండి. You know most of the cases ఇంటికి వచ్చాక పురుషుడు స్నానం చేసేసి, ఈ స్త్రీ కూడా స్నానం చేస్తుంది. ఈ పురుషుడు ఏం చేస్తాడు? రిలాక్స్డ్గా రిమోట్ పట్టుకొని వెనక్కి పడుకొని చూసుకుంటాడు. మనం వెనక్కి వెళ్తే కూడా ఆలోచించవచ్చు. ఈ స్త్రీ కూరగాయలు కోసి పొయ్యి మళ్ళీ ముట్టించి అన్నము కూర వండుతుంది. ఈ ఇద్దరిట్లో ఎవరు గొప్పవాళ్ళు మీరు చెప్పండి? ఇద్దరిట్లో ఎవరు గొప్పవాళ్ళు? స్త్రీ గొప్పనా పురుషుడు గొప్పనా?
ఆబ్వియస్లీ స్త్రీయే గొప్ప.
స్త్రీ, ఎందుకంటే ఇంటికి వచ్చి వంట వండుతుంది అంటే ఈయనకంటే ఎక్కువ ఎనర్జీ ఉందని పరమాత్ముడు రుజువు చేసేసాడు.
అవును.
మనవాడు అలసిపోయి ఇలా పడుకుంటాడు. అయితే ఇక్కడ ఒక స్త్రీ వంశాన్ని మోయాలి అంటే మొదట అబ్రబ్రహ్మలోకమైన పరమాత్ముని యాజ్ఞని కడుపులో 9 నెలలు మోస్తుంది. ఆ నొప్పి ఇలా క్రాస్ ఉన్న ఒక ఇంజెక్షన్ ఇస్తారు. It is like a cross, will do a stitches.
అవును. yes.
ఒక డెలివరీ సమయంలో ఒక మానవుడు జన్మెత్తిన వాడికి 10 డెన్సిలేనమ్మా, 10 డెన్సిల్ తర్వాత చనిపోతాను అంటే నీ నొప్పిని భరించే స్టేజ్ అంటున్నాను నేను. So you can bear up to 10 densile only.
అవును.
అంటే నీ మరణం 10 డెన్సిల్ తర్వాత లేదుగా. యాక్సిడెంటే కానీ దెబ్బ తగలని నీ ఓపిక 10 డెన్సిలే. But while giving birth the child, ఒక పరమాత్ముడు పెట్టిన అబ్రబ్రహ్మలోకానికి అనుమతినిచ్చేటప్పుడు నా తల్లి స్త్రీమూర్తి 52 డెన్సిల్ మోస్తుంది నొప్పిని.
ఓకే.
ఆ యొక్క బర్త్ అయ్యేటప్పుడు ఫిటస్ నుంచి వచ్చే ఆ పెయిన్ తల్లి 52 డెన్సిల్. అంత నొప్పిని మగవాడే 10కే చనిపోతున్నాడు, మరి ఆడది 40 రెట్లు ఎక్కువ మోసికంటుంది. కాబట్టి ఇక్కడ ఆడదే గొప్పది. కాకపోతే సున్నితత్వం ఈ శరీరం ద్వారా ఆడపిల్ల మీరు అన్నట్టుగా కొంచెం అదైపోయింది, చులకన అయిందే. కానీ మగవాడిలాగా శరీరం ఉంటే మగవాడు ఆడవాడు కూడా కనిపెట్టపోయే వాళ్ళం మనం.
<chuckles>
కాబట్టి 50 డెన్సిల్ను మోసి కన్నందుకు ఆ వంశాన్ని మళ్ళీ మోస్తుంది.
అవును.
ఇంకొక 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలు మళ్ళీ ఇంకొకరిని మోస్తుంది. ఇలా మోస్తూ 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 ముగ్గురు నలుగురు డెలివరీ అవుతాయి. అప్పటికి 3 సార్లు చనిపోతుంది ఆవిడ. అంత నొప్పి భరించి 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 అలా మగవాడు చేయగలడా? కాబట్టి స్త్రీ ఎప్పుడైనా మహనీయురాలే. ఎందుకంటే మన భూమండలంలో కాలజ్ఞానంలో మన బ్రహ్మంగారు రాసింది ఏంటంటే ఆధునికత పెరుగుతుందన్నారే కానీ విచ్చలవిడితనం పెరుగుతుందని లేడు. అలా ఒక స్త్రీ ఏం చేస్తుందంటే అమ్మ వంశాన్ని మోస్తుంది. అభం శుభం తెలియని ఒక వంశం నీ వంశం. నాకు ఒక పురుషుణ్ణి అయితే ఎక్కడో అమాయకత్వంగా ప్రేమలో ఆప్యాయతలు, ఇష్టాన్ని, తండ్రిని, అన్నని, అక్కని, చెల్లిని, ఇవన్నిటికీ మించి జ్ఞాపకాలని వదిలిపెట్టి మొత్తం ఒక పురుషుడి వంశాన్ని మోస్తుందమ్మా. అలాంటి ఒక స్త్రీ అలా ఎలా మన సమాజంలో తక్కువైతుంది తల్లి? నీకు ప్రేమిస్తుంది, అత్తకి విలువిస్తుంది, నీ చుట్టుపక్కల నుంచి చుట్టాలు వస్తే వాళ్ళకి వండి పెడుతుంది, నీ రక్తాన్ని మాంసముద్దల్ని మోసి కని పెద్దగా చేసి వారితోనే దెబ్బలు తింటుంది ఈ రోజుల్లో. అలాంటి స్త్రీ ఎలా తక్కువైందమ్మా ఈ సమాజంలో? ఇంకా మన స్త్రీ తక్కువ కాలేదు. పరమాత్ముడు కానివ్వడు కూడా. ఎందరో మహనీయులు ఉన్నారు, గొప్ప గొప్ప పనులు చేసినందుకు ఈరోజు మనం ఉన్నాం ఇక్కడ. అలా ఎలా స్త్రీని తక్కువ అంచనేసేస్తుంది సమాజం? స్త్రీ అంటే ఒక శారీరక సంభోగం కాదు తల్లి, ఒక మానవ లోకానికి, ఒక బ్రహ్మ లోకానికి వారధి. పరమాత్ముడు రాసే రాతలో స్త్రీకి రాసిన రాత ఒక పురుషుడికి రాయలేడు. పురుషుడికి ఒకటేసారి రాత, స్త్రీకి రెండుసార్లు రాస్తాడు రాత. ఒకటి 14 సంవత్సరాలు 13 సంవత్సరాలప్పుడు నీవు అర్హతని సంపాదించగలవా లేవా ఒక వంశాన్ని మోయడానికి అన్నప్పుడు రాసే రాత అంటే అప్రూవల్ టిక్ మార్క్. ఏమని రాస్తాడంటే, నీవు ఇంతమంది పిల్లల్ని కానీ ఇంత కుటుంబాన్ని, ఈ విధమైన సమాజాన్ని, ఈ విధమైన సౌభాగ్యాన్ని కాపాడగలవు, ఇకపై నీవు ఈ విధమైన అర్హతని పొందగలవు అన్న స్త్రీ ఎప్పటికీ పవిత్రత, ప్రతీవత. ఎంతటి ప్రశాంతం ఉంటుందమ్మా. కొంతమంది ముసలాళ్ళని చూస్తే నా దగ్గరకు వస్తారు, 85 years అమ్మా, ఇంత పెద్ద బొట్టు, కాళ్ళకి ఇంత గజ్జలు వేసుకొని, ఆవిడకి నడవడానికి రాదు, పెనిమిటి ఉన్నాడు, ఇలా చేతి పట్టుకొని వస్తున్నారు, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర్లా కనబడ్డారు వాళ్ళు. ఒక స్త్రీ వంగి నడుస్తుంది పెనిమిటి చేతి పట్టుకొని. నా దగ్గరకు వచ్చి మిమ్మల్ని చూస్తే మాట్లాడాలనిపించి వచ్చాము నిజామాబాద్ నుంచి అంటే ఎంత ఆనందమైంది తెలుసా అమ్మా. ఇద్దరిని ఇలా గుండెల మీద పెట్టుకున్నా. మీలాంటి కుటుంబాలు 85 ఏళ్ళు బతుకుతున్నారా అమ్మా ఈ రోజుల్లో? అసలు సౌభాగ్యం అనేది ఎంత చిన్న చూపు అయిపోయిందమ్మా. You know అమ్మా, yesterday I received one message. ఒకళ్ళు చెప్పారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, 3వ నెల నుంచి మొదలుపెట్టాడు వాడు, బాగా తాగి అదేదో మత్తు తీసుకుంటారంట, ఈ లోకంలో ఉండడంట వాడిగా. ఈవిడ తిన్నదా అని అడగడంట, ఉన్నడా అని అడగడంట, వాడు ఆ ఏరియాలో పెట్టని కంప్లైంట్ లేదంటమ్మా ఆ పోలీస్ స్టేషన్లో, అన్నీ పెట్టారంటమ్మా. అయినా ఈ అమ్మాయి మాకు ఆయన అంటే ఇష్టం, మీరే చూసి మంచిగా చేయండి అంటుంది. ఈమెని హెరాస్ చేసేవాడిని కాపాడమంటున్న స్త్రీ అలా ఎలా మీరు అన్నట్టుగా అడ్వాన్స్గా పోయింది తల్లి, ఎక్కడా పోలేదు. ఇంకా మన స్త్రీ మనల్ని మోస్తూనే ఉందమ్మా. ధరణి మండలం అమ్మ ఆడదేగా ఎంత మోస్తుంది మనల్ని.